ఈ వీడియోలో ముందుగా శ్యామలాదేవి గుప్త నవరాత్రుల్లో అమ్మవారి యొక్క అలంకరణ, అమ్మవారి యొక్క మంత్రజపం గురించి తెలుసుకుందాం.
కాలభైరవం భజే.
మూడవ రోజు అమ్మవారి యొక్క స్వరూపం నకులి శ్యామలాదేవిగా అమ్మవారిని పిలుస్తారు. అమ్మవారి యొక్క పూజా విధానం గురించి తెలుసుకుందాం. ముందుగా తలారా స్నానం చేసి సాంప్రదాయ దుస్తులు ధరించి ముందుగా లక్ష్మీ గణపతి స్వామివారిని స్మరించి స్వామివారి యొక్క మంత్రజపం చదవాలి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. తరువాత మన తల్లిదండ్రుల్ని, గ్రామదేవతకి, కులదేవతకి, ఇష్టదేవతకి నమస్కారం చేయాలి. ఆ తదుపరి కాలభైరవ స్వామివారి యొక్క మంత్రజపం చేయాలి. అమ్మవారి యొక్క సాధన చేసే ప్రతి ఒక్కరూ ముందుగా కాలభైరవ స్వామిని స్మరించాలి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం. ముందుగా లక్ష్మీ గణపతి స్వామివారికి, కాలభైరవ స్వామివారికి పంచోపచార పూజలు చేసి తదుపరి అమ్మవారికి పంచోపచార పూజలు చేయాలి. అమ్మవారికి ముందుగా అమ్మవారి యొక్క చిత్రపటానికి ముందుగా గంధం సమర్పించాలి. తరువాత పుష్పాలు. అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలంటే చాలా ప్రీతిపదం. తరువాత అమ్మవారికి సాంబ్రాణి ధూపం చూపించాలి. అలాగే ఆవు నెయ్యి దీపం, ఆవు నెయ్యితో అమ్మవారికి దీపారాధన సమర్పించాలి. నైవేద్యం అమ్మవారికి ప్రత్యేకంగా ఒక తమలపాకులో ఎండు కొబ్బరి ముక్క, కొద్దిగా ఎండు ఖర్జూరం, పటికి బెల్లం చిప్స్, నాలుగు గులాబీ రేఖలు, కొద్దిగా తేనె పోసి అమ్మవారి యొక్క చిత్రపటం వద్ద ఉంచాలి. ఎవరైతే అమ్మవారి యొక్క సాధన చేస్తున్నారో వారు మాత్రమే ఈ యొక్క నైవేద్యాన్ని పూజ అయిన తర్వాత తినాలి. ముందుగా మూడు సార్లు ఆచమనీయం చేసి అమ్మవారి యొక్క చిత్రపటం ఎదురుగా ఎండు కొబ్బరిలో దీపారాధన చేసిన తర్వాత మన యొక్క సంకల్పం, మనం ఎందుకోసం అమ్మవారి యొక్క పూజ చేస్తున్నాం అనేది అమ్మవారి మనసులో స్మరించుకుని కుడి చేతి యొక్క ఉంగరం వేలుని రాగి చెంబులో ముంచాలి. లక్ష్మీ గణపతి స్వామివారి యొక్క మంత్రజపం ఒక మాల, కాలభైరవ స్వామివారి యొక్క మంత్రజపం రెండు మాలలు, అమ్మవారి యొక్క మంత్రజపం పది మాలలు జపం చేయాలి. జపం పూర్తయిన తర్వాత మీ యొక్క కుడి చేతిలో రెండు పుష్పాలు, కొద్దిగా అక్షింతలు తీసుకుని నీటితో ఒక ప్లేట్లోకి వదిలిపెడుతూ నేను చేసినటువంటి పూజ సర్వం శ్రీ రాజశ్యామల పరదేవత పాదార్పణమస్తు అని ఆ యొక్క ప్లేట్లోకి వదిలిపెట్టాలి. ఆ యొక్క పుష్పాన్ని శిరస్సుని ధరించి ఆ యొక్క నీటిని తీర్థంగా స్వీకరించాలి. తరువాత ఎవరైతే అమ్మవారి యొక్క మంత్రజపం చేస్తున్నారో వారే అమ్మవారి యొక్క నైవేద్యాన్ని స్వీకరించాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియో షేర్ చేయండి.